అసైన్డ్ భూముల కబ్జా వివాదంలో టీడీపీ నేత మాండ్ర శివానందరెడ్డి కుట్ర పట్టాదారులను ప్రలోభ పెట్టి ఇరవై ఆరు ఎకరాల భూముల కొనుగోలు నిబంధనలను ఉల్లంఘించి రిజిస్ట్రేషన్ చేసినట్టు గుర్తించిన సిపిఎస్ అరెస్ట్ చేసేందుకు నంద్యాల జిల్లా పరారైన మాండ్ర మొన్నటి వరకు నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న టీడీపీ నేత మాండ్ర శివానంద రెడ్డి భూ కబ్జా కేసులో ఇరుక్కున్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో సిఐడిలో సైబర్ క్రైమ్ ఎస్పీగా పనిచేస్తూ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు రెండు వేల నంద్యాల ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు మొన్నటి వరకు కూడా నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగారు ఆయన హైదరాబాద్ హైదరాబాద్ కాజేసినట్టు పోలీసులు దర్యాప్తులో తేలింది శివారులో బుద్వేల్లో అసైన్ కాజేయడానికి మాండ్ర శివానందరెడ్డి కుట్ర చేసినట్లు సెంట్రల్ క్రైమ్ స్టేషన్ పోలీసులు గుర్తించారు దీంతో ఆయనపై ఈ నెల రెండున కేసు నమోదు చేసి నంద్యాల జిల్లా అల్లూరు గ్రామంలో ఉన్న మాండ్రను అరెస్ట్ చేసేందుకు వెళ్లగా తప్పించుకుని పారిపోయారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బుద్వేల్ దగ్గర కొంతమంది ఎస్సీ కమ్యూనిటీకి అసైన్ ల్యాండ్లను పంపిణీ చేసి పాస్ పుస్తకాలను కూడా జారీ చేశారు వాటిని దక్కించుకునేందుకు మాండ్ర శివానందరెడ్డి తనకు తెలిసిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు టిజే కోనేరు గాంధీ ఎస్ దశరథ రామారావును రంగంలోకి నడిపారు ఆ తర్వాత అసైన్ పట్టాదారులకు నామమాత్రం చెల్లించి ఇరవై ఆరు ఎకరాల భూములను తన కంపెనీల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకోవడంతో పాటు రాత్రికి రాత్రే అనుమతి జీవోలు తెప్పించుకున్నట్టు సిసిఎస్ పోలీసుల విచారణలో వెల్లడైంది ఒక మెమో ద్వారా అసైండ్ భూముల స్వభావాన్ని ఆయన మార్చారని తేలింది దీంతో సిసిఎస్ అధికారులు మాండ్ర శివానందరెడ్డిని అరెస్ట్ చేసేందుకు నంద్యాల జిల్లా అల్లూరు వెళ్తే పోలీసులు కళ్లుగప్పి పరారయ్యారు మొత్తం మీద అసైండ్ భూములు కాజేసిన ఆయన తీరుపై అటు టీడీపీ నేతల్లోనూ స్థానిక ప్రజల్లోనూ తీవ్ర చర్చనీయాంశమైంది